మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం కేసును సిఐడికి అప్పగిస్తూ ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. రెండు రోజుల్లో కేసును సిఐడి అధికారులకు మదనపల్లి పోలీసులు అప్పగించనున్నారు. గత నెల ఇరవై ఒకటిన రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైల్స్ దహనమయ్యాయి. ఈ ఘటనపై ఇప్పటి వరకు తొమ్మిది కేసులు నమోదు చేసిన పోలీసులు పలువురు ఉద్యోగులు, నాయకుల పేర్లను అందులో చేర్చారు. ఫైల్స్ దహనం కేసును మరింత లోతుగా విచారించేందుకు సిఐడికి అప్పగించింది ఏపీ ప్రభుత్వం. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం కేసును సిఐడికి అప్పగిస్తూ ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. రెండు రోజుల్లో కేసును సిఐడి అధికారులకు మదనపల్లి పోలీసులు అప్పగించనున్నారు. గత నెల ఇరవై ఒకటిన రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైల్స్ దహనమయ్యాయి. ఈ ఘటనపై ఇప్పటి వరకు తొమ్మిది కేసులు నమోదు చేసిన పోలీసులు పలువురు ఉద్యోగులు, నాయకుల పేర్లను అందులో చేర్చారు. ఫైల్స్ దహనం కేసును మరింత లోతుగా విచారించేందుకు సిఐడికి అప్పగించింది ఏపీ ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాద సంఘటనపై విచారణ ఇప్పటికే ముమ్మరంగా కొనసాగుతోంది. అయితే ఈ కేసుని సిఐడికి అప్పగిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కేసును సిఐడికి అప్పగిస్తూ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులను జారీ చేశారు. రెండు రోజుల్లో కేసు మొత్తాన్ని కూడా మదనపల్లి పోలీసులు సిఐడికి అప్పగించబోతున్నారు. గత నెల ఇరవై ఒకటి రాత్రి కూడా సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూకి సంబంధించినటువంటి ఫైల్స్ దహనమైన విషయం అయితే మనకు తెలిసిందే. అయితే ఈ ఫైల్స్ దహనం ఘటన పైన మదనపల్లి పోలీసులు ఇప్పటికే తొమ్మిది కేసులను నమోదు చేశారు. పలువురు ఉద్యోగులు, నాయకులు పై కూడా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ ఫైల్స్ దహనం కేసులో లోతుగా విచారణ చేయనున్న నేపథ్యంలో చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తూ సిఐడికి ఈ కేసును అప్పగించడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ఈ కేసుని పెను సవాల్గా తీసుకున్నారనే చెప్పాలి. అయితే దాదాపుగా ఇరవై ఐదు విభాగాల్లోని ఫైళ్లు దగ్ధమవడంతో ఈ ఏదైతే అగ్ని ప్రమాదానికి కరెంట్ షార్ట్ సర్క్యూట్ తో జరిగింది అని మొదట భావించినప్పటికీ అయితే అది కాదని చెప్పి ప్రాథమికంగా నిర్ధారణ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని సీరియస్ గా తీసుకుంది. దీంతో పాటుగా హెలికాప్టర్ లో అప్పటికప్పుడు డీజీపీ తిరుమల రావుని, సిఐడి చీఫ్ రవిశంకర్ ని కూడా పంపించి ఈ ఘటన పైన పూర్తి విచారణ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అయితే దాదాపుగా ఆ రోజే మూడు గంటల పాటు పరిశీలన చేసిన తరువాత ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన ఘటనగా తేల్చడం జరిగింది. అయితే ఈ కేసుకి సంబంధించి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూముల వ్యవహారంతో ముడిపడి ఉంది అని చెప్పి, అలాగే ఫైళ్ళన్నీ కూడా అక్కడే ఉండడంతో కీలకమైన నిషేధిత భూములకి సంబంధించినటువంటి జాబితా సెక్షన్లన్నీ కూడా ఈ మంటలు వ్యాపించడంతో తగలబడిపోవడంతో అనేక అనుమానాలు అయితే తగలబడ్డాయి, అనుమానాలు అయితే రేకెత్తాయి. అయితే ఫైల్ దగ్ధం పైన చంద్రబాబు నాయుడు ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకోవడంతో పాటు సబ్ కలెక్టర్ కార్యాలయంలో విచారణ చేస్తున్న అధికారులకి అనేక మంది వచ్చి వినతి పత్రాలు, కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కేసుకి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం కొంతమంది పోలీసు, రెవెన్యూ అధికారుల పైన కూడా కొన్ని కీలక సమాచారం రాబిన రాబట్టినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారెవ్వరి పట్ల కూడా నిర్ల ఏది కూడా ఇది చూపించొద్దు అని చెప్పి సీఎం ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో జారీ చేయడంతో ఈ కేసుని సిఐడి అక్కే అప్పచెప్పాలని చెప్పి ప్రభుత్వం భావించడంతో ఈ రోజు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సిఐడికి మరొక రెండు రోజుల్లో ఈ కేసుకి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా పోలీసులు అప్పచెప్పబోతున్నారు. Rajendra.
Right, thank you Kanthi.